హాయ్ అండి అందరికీ. ముందు రోజు వీడియోలో చూపించాను కదండి మా మేనల్లుడిది. రెండు వీడియోల నుంచి చూపిస్తున్నానండి. తాంబూలాలు, అలాగే పెళ్లి కొడుకుని చేయడం, ఒడుగు అవన్నీ చెప్పాను కదండి. 13వ తారీఖు ఒడుగు పెళ్లి కొడుకు చేయడం జరిగింది. అలాగే 15వ తారీఖు పెళ్ళండి. మధ్యలో 14వ తారీఖు ఖాళీగా ఉన్నామని చెప్పి ఆ రోజు, తర్వాత రోజు మ్యారేజ్ అండి. ఉదయాన్నే చక్కగా బస్సులన్నీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మేము మా తమ్ముడు వచ్చిన వాళ్ళందరికీ మినీ బస్ అని చెప్పి మినీ బస్సు, అలాగే ఒక 4 కార్లు, ఒక పెద్ద బస్సు ఏర్పాటు చేశాడండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అందరం కలిసి 7:30 కల్లా బయలుదేరడం మొదలుపెట్టామండి. అలాగా 7:30కి బయలుదేరిన వాళ్ళం తెనాలి వెళ్ళేసరికి 12:30 అయింది. అలా వెళ్ళాక అక్కడి నుంచి మాకు తెనాలిలో వాళ్ళు చెప్పాను కదండి మా మేనల్లుడిది మ్యారేజ్ ఫంక్షన్ అని, పెళ్లి వేడుకలని ఎంత బాగా జరిగినాయనండి. ఇదిగోండి మా మేనగోడలు కార్డు కూడా చాలా చక్కగా వాళ్ళ తమ్ముడిది ఇన్విటేషన్ కార్డు ఈ విధంగా తయారు చేయించి ఒక 4 రోజుల ముందు నుంచి ఇది అందరికీ పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ కార్డు కూడా ఇన్విటేషన్ చాలా చక్కగా డిజైన్ చేశారు. అది నాకు బాగా నచ్చి ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా తెనాలి వెళ్ళేసరికి చెప్పాం కదండి, బయలుదేరిన దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక టైంకి ఒక అరగంట అటు ఇటుగా తెనాలి అందరం చేరిపోయామండి. అది కూడా అందరూ కూడా చక్కగా మా పెద్దక్క వాళ్ళకి ముగ్గురు ముగ్గురు పిల్లలండి మా పెద్దక్కయ్యకి వాళ్ళు కానీ, అలాగే మా రెండో అక్కయ్య వాళ్ళ పిల్లలు చూపించాను కదండి నేను ముందు వీడియోల్లో, ముగ్గురు అమ్మాయిలు వాళ్ళు, అలాగే మా మూడో అక్క వాళ్ళ పాప రమ్య, అందరూ కూడా చక్కగా అటెండ్ అయ్యారండి. అందరూ రావడం కూడా జరిగింది తెనాలంతా వచ్చి తెనాల్లోకి. అలాగే చూడండి మ్యారేజ్ ఫంక్షన్ కూడా మా ఇంట్లో కొత్త పర్సన్ వస్తుందని చెప్పాను కదండి, తేజు వాళ్ళ మమ్మీ వాళ్ళు చక్కగా ఫంక్షన్ అరేంజ్మెంట్స్ కూడా ఎంత చక్కగా చేశారో. చక్కటి ఈవెంట్స్ పెట్టి మార్నింగ్ మేము వెళ్ళిన దగ్గర నుంచి అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ చాలా చక్కగా చేయించి, ఇదిగోండి కళ్యాణ మండపం కూడా చాలా పెద్దగా ఉండి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. ఈవెంట్స్ అయితే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదు. మాలో కూడా మా వెస్ట్ గోదావరి సైడ్ అయితే పానకాల కవిళ్ళని చేస్తారండి. అదే తెనాలిలో అయితే ఇదిగోండి ఈ విధంగా విపరాల మర్యాదలని చెప్పి చేస్తారు. విపరాల మర్యాదలని చెప్పి ఈ విధంగా చేస్తారండి. ఇదిగోండి తేజు వాళ్ళ మమ్మీ చక్కగా ఆవిడ ఎంత హుషారుగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా చేశారండి వాళ్ళు. ఇలాగ మేము మొదట మమ్మల్ని కూర్చోబెట్టి మాకు మర్యాదలన్నీ చేసి గిఫ్ట్లు ఇస్తారు. అలాగే తర్వాత మేము మాదయ్యాక తేజు వాళ్ళ బంధువులు ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ విధంగా మేము మర్యాదలు అది చేయడం జరిగింది. ఈ మర్యాదలు చక్కగా ఎంత బాగా జరుగుతాయో, చాలా చక్కగా అందరూ జోక్ చేసుకుంటూ చాలా వెరైటీగా జరుగుతాయండి. ఇదిగోండి మా మరదలు కూడా చక్కగా ఈ విధంగా పాల్గొని ఇలా వేపరాల మర్యాదలని చేస్తారండి. తర్వాత మేము అవి అయిపోయాక మళ్ళీ రూమ్స్కి వెళ్ళి అందరం మేకప్ అయ్యి వచ్చి welcome song అని చెప్పి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేశారండి. అసలు ఆ ఈవెంట్ వాళ్ళు కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్ అసలు ఎంత బాగున్నాయో, అలాగే డెకరేషన్లు కూడా చాలా చక్కగా కుదిరినాయి. ఇదిగోండి తేజు కూడా ఎంత బాగా డాన్స్ చేసిందో, చాలా చక్కగా చేసింది డాన్స్. చక్కటి పెర్ఫార్మెన్స్ ఇచ్చి చాలా welcome song చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి ఎంట్రీలో కూడా ఈ విధంగా డాన్స్లు అవి చేయడం, అలాగే అందరూ చక్కగా ఈ విధంగా ఎంట్రీలో కూడా ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారోనండి ఈవెంట్స్ వాళ్ళు. ఈవెంట్స్ అయితే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఎంత బాగా జరిగినాయో. ఇలాగా ఎంట్రన్స్లో ఈ విధంగా జరిగాక తరువాత ఎంట్రీ సాంగ్ అని చెప్పి ఇదిగోండి దారంతా కూడా చక్కటి డెకరేషను చాలా బాగా చేయించారు.
అదేవిధంగా అందరూ చక్కగా ఈ మ్యారేజ్కి అటెండ్ అవ్వడం వలన ఎంత బాగా జరిగిందనండి పెళ్ళి. అందరం కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేసాము. మార్నింగ్ బయలుదేరిన వాళ్ళని చెప్పాను కదండి, 11:30 12కి అక్కడ చేరుకున్నాక అక్కడి నుంచి ప్రతి ప్రోగ్రాం కూడా స్పీడ్ స్పీడ్గా జరిగిపోయి మ్యారేజ్ కూడా రాత్రి 11:45కండి. ఆ టైం కూడా మాకు తెలియలేదు అస్సలు. అంత బాగా ఈవెంట్స్ వాళ్ళన్ని ప్రోగ్రామ్స్లో అరేంజ్ చేయడం ఏంటి కానీ, భోజనాలు కానీ, శనివారం కదండి ఆ రోజు అందరూ టిఫిన్లే ఎక్కువగా చేశారు. ఆ టిఫిన్లు కూడా వాళ్ళు ఎంతో చక్కగా అరేంజ్ చేశారు. ఈ విధంగా అందరం కూడా ఎంతో కలర్ఫుల్గా చక్కగా డ్రెస్అప్ అయ్యామండి. అదే విధంగా అక్కడ ఎన్ని సెల్ఫీ పిక్స్ అని తీసుకుంటాం కదండి, వాటిని అరేంజ్ చేస్తే వాటి దగ్గర కూడా ఫొటోస్ అన్నీ తీయించుకుని ఈ విధంగా welcome సాంగ్లో అందరూ కూడా ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారనండి. కొన్ని కొన్ని వీడియోస్ నాకు సరిగ్గా తీయడం కూడా కుదరలేదు, నేను అక్కడ ఉండవలసి వచ్చింది కాబట్టి. ఈ విధంగా ప్రతీది కూడా ఎంత చాలా చక్కగా జరిగింది. మ్యారేజ్ ఏంటి, అలాగే welcome song ఏంటి, ప్రతీది. ఈ welcome song అలాగే రూమ్స్ దగ్గర నుంచి ఇక్కడికి రావడం అది కూడా చాలా టైం పట్టి వెంటనే ఇది అవగానే పీటల మీద కూర్చోవడం జరిగిందండి. మ్యారేజ్ కూడా అయిపోయాక మేము తలంబ్రాలు అవి అయిపోయాక మేము బస్సులు అవి బయలుదేరాలని చెప్పి కార్లు అవి మేము కొంతమంది బయలుదేరడం జరిగిపోయిందండి. ఈ విధంగా చాలా చక్కగా మా మేనల్లుడి వివాహం ఎంత కన్నుల పండుగగా జరిగిందో మీరు కూడా చూస్తారని ఈ వీడియోలన్నీ పెడుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి స్టేజ్ డెకరేషన్ కానీ, ఇదిగోండి మా పెద్దక్క వాళ్ళ ఆడపడుచు కూతురండి నాగాని. తను చాలా చక్కగా మాతోటి ఎంతో ఫ్రెండ్షిప్గా ఉంటుంది. మా ఆఖరి చెల్లి వాళ్ళ ఆడపడుచు కూతురు, తను కూడా తెనాలేనండి. తను వచ్చి మాతోటి అంత బాగా కలిసిపోయి చక్కగా పిక్స్ కానీ అందరం కలిసి ఈ విధంగా చాలా పిక్స్ తీయించుకున్నామండి. ఇదిగోండి మా ఇంట్లో మా అక్క వాళ్ళ అల్లుళ్ళు, అలాగే మా అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఈ విధంగా.